రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వ్యవసాయ ప్రణాళికను ప్రకటించాలని, కౌలు రైతులందరికీ నాణ్యత కలిగినటువంటి సర్టిఫై చేసినటువంటి పంటల విత్తనాలు ఇచ్చి పంటలు పండించడానికి కౌలు రైతులను ప్రోత్సహించాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. దాదాపు జూన్ మొదటి వారం నుంచే ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. ఇంతవరకు కౌలు రైతులకి గుర్తింపు కార్డు జారీ చేయలేదు. కౌలు రైతుల గుర్తింపు కార్డులు జారీ చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వరి వంగడాలు కానీ, వేరుశనగ విత్తనాలు కానీ, కందులు కానీ, మినుములు కానీ, పచ్చిరొట్ట విత్తనాలు కానీ సబ్సిడీతో ఇచ్చేవి వీళ్ళకి రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే కౌలు గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళకే ఈ ఇచ్చే అవకాశం ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం కావాలనే కౌలు రైతుల గుర్తింపు కార్డులు జారీ చేసేటువంటి విషయంలో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ప్రతి ఏడాది ఏప్రిల్ మొదటి వారం నుండే కౌలు రైతుల గుర్తింపు కార్డులు జారీ చేసే ప్రక్రియ ప్రారంభమయ్యేది. దాదాపు 50 రోజులైనప్పటికీ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతుల గుర్తింపు కార్డులు జారీ చేసే విషయంలో తీవ్రమైనటువంటి జాప్యం జరుగుతూ ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ జాప్యం నివారించి ఆదేశాలు ఇచ్చి కౌలు రైతు గుర్తింపు కార్డులు జారీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పంటల విత్తనాలు కౌలు రైతులకు అందకపోతే ఇప్పటికే 30 నుంచి 40% పెరిగినటువంటి విత్తనాలని బయట మార్కెట్లో కొనుగోలు చేసి పంటలు పండించాలంటే కౌలు రైతులకు భారంగా మారిపోతూ ఉంది. మరి ఆ నేపథ్యంలో ఏపీ సీడ్ ద్వారా, వ్యవసాయ శాఖ ద్వారా కౌలు రైతాంగానికి నాణ్యత కలిగినటువంటి విత్తనాలు అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ ఇప్పటి వరకు మనం పరిశీలిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి విత్తనాలు చాలా తక్కువ పరిమాణంలో ఉన్నాయి. బయట మార్కెట్లోనే ఎక్కువ మంది రైతులు కొంటున్నారు. బయట మార్కెట్లో దొరికే విత్తనాలన్నీ సర్టిఫై చేసినటువంటి విత్తనాలు కాదు, ట్రూత్ఫుల్ సీడు. ఊరు పేరు లేని కంపెనీలన్నీ మార్కెట్లో రకరకాల విత్తనాలని రైతాంగానికి అంటగడతా ఉన్నారు. పంట వేసిన తర్వాత మొలక శాతం, జర్మినేషన్ పరిశీలిస్తే తీవ్రమైనటువంటి నష్టం జరిగినటువంటి పరిస్థితులు కూడా గత అనుభవాలు ఉన్నాయి. మరి ప్రారంభంలోనే రాష్ట్ర ప్రభుత్వం నిఘా సంస్థల్ని, విజిలెన్స్ టీములను ఏర్పాటు చేసి విత్తన డీలర్స్ ఏజెన్సీలను, షాపులను, ఫర్టిలైజర్ షాపులను కూడా మన పర్యటించి నకిలీ విత్తనాలు, కల్తీ విత్తనాలు అమ్ముతున్నటువంటి షాపులపైన, ఆ ఉత్పత్తి చేస్తున్నటువంటి కంపెనీలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, తద్వారా కల్తీని, నాసిరక విత్తనాల నిరోధించి నాణ్యత కలిగినటువంటి విత్తనాలు మార్కెట్లో అందుబాటులో తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పి.జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.